Hi అండి, నమస్తే. నేనే మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా, హెల్దీగా karivepaku rice ని చూపించబోతున్నాను. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్కి హడావుడి లేకుండా సింపుల్గా హెల్దీ వేలో చేయాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది లంచ్ బాక్స్కే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదా డిన్నర్కైనా క్విక్ అండ్ ఈజీగా చేసుకునే హెల్దీ రెసిపీ. చాలామంది కరివేపాకు తినటానికి ఇష్టపడరు కదా, అప్పుడు ఇలా చేసి పెట్టామంటే వారానికి 2-3 సార్లు అయినా చేసుకుంటారు, అంతా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎంతో హెల్దీ అయిన కరివేపాకు రైస్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు రైస్ని తీసుకోండి. ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి బియ్యం తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా ఉప్పు, 1 టీ స్పూన్ నూనెను కూడా వేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు నానపెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడికేలోపు మనం కరివేపాకు పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి శుభ్రంగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న కరివేపాకుని 2 కప్పుల దాకా వేసుకోండి. బియ్యం తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు కరివేపాకుని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు దీన్ని బట్టి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కాడలతో సహా గుప్పుడంత కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టుగా 7-8 పచ్చిమిర్చిని, పొట్టు తీసుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసేసి 2-3 స్పూన్లు వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ రైస్ని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ నూనె, 1 స్పూన్ నెయ్యిని వేసి వేడి చేయండి. మీరు మొత్తంగా నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యినైనా వేసుకోవచ్చు. నూనె నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు, అలాగే 2 స్పూన్లు పల్లీలు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా తాలింపు గింజలు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడంత ఇంగువ వేసేసి కరివేపాకు చిటపటలాడేంత వరకు వేయించండి. తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత మిక్సీ వేసుకున్న కరివేపాకు పేస్ట్ని వేసి వేయించుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది మాడిపోకుండా కలుపుతూనే లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసేసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోండి. చివరిగా అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. కొత్తిమీర తరుగు, అలాగే రుచి చూసి సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అన్నీ వేశాక మరొకసారి బాగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే హెల్దీ karivepaku rice రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.